చిలకలూరుపేట కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి మద్దుల రామ రాధాకృష్ణ గారు మన మధ్యలోనికి వచ్చారు. వారు వస్తూ వారు వచ్చి కొన్ని గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అందరూ ఆ, ప్రభువుని మహిమపరుస్తూ చప్పట్లు కొడదాం. వారు కొన్ని గ్రీటింగ్స్ తెలియజేస్తూ ఉండగా అందరం శ్రద్ధగా విందాం.
అందరికీ హృదయపూర్వక వందనాలు. చిలకలూరిపేటకి, మన పల్నాడు జిల్లాకి, అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటు ఆంధ్ర రాష్ట్రంలోనే మన చిలకలూరిపేటకి అత్యంత కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తున్నటువంటి అంశాలలో లక్షలాది మంది విశ్వాసులు, భక్తులతో ప్రతిరోజు కూడా దేశ సంక్షేమం కోసం, దేశాభ్యుదయం కోసం, దేశ ప్రగతి కోసం, దేశ ప్రజలలో ప్రేమను, ఐక్యతను, అభిమానాన్ని, ఆప్యాయతని పెంచడం కోసం ఈ యొక్క ప్రార్థనలు నిర్వహిస్తున్నటువంటి సోదరులు షాలెం రాజు గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. క్రమశిక్షణ అనేటువంటిది ఇక్కడ నుంచే రాష్ట్రం, దేశం నేర్చుకోవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇన్ని వేలాది మంది సోదర సోదరీమణులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి చేరుకున్నప్పటికీ ఎక్కడా కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా అత్యంత భక్తి విశ్వాసాలతోటి దేవుని ప్రార్థిస్తూ మన దేశం బాగుండాలి, మనం బాగుండాలి అనేటువంటి ఒక విశ్వాసంతో, ఒక పవిత్ర లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి ఈ యొక్క ప్రార్థనా సంఘం చేస్తున్న కృషిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. హృదయపూర్వకమైనటువంటి వందనాలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ సమయంలోనే క్రైస్తవ మతానికి ఉన్నటువంటి ఒక విశిష్టమైన అంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. సోదర సోదరీమణులారా, మన దేశంలో మంచి పాలకులు మంచి మనసుతో కూడినటువంటి పాలకులు ఉండాలని, వారికి మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇవ్వాలని, ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప దేశంగా తీర్చిదిద్దేటువంటి మేధస్సును, జ్ఞానాన్ని మా దేశ పాలకులకి, మా రాష్ట్ర పాలకులకి ఇవ్వాలని, అదేవిధంగా అధికారులకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మంచి జ్ఞానాన్ని ఇచ్చి పాలకులకు తోడుగా ఉండాలని ప్రార్థించే ఒకే ఒక్క మతం విశ్వమంతటా కూడా క్రైస్తవ మతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతటి ఆదర్శప్రాయమైనటువంటి మతమే సేవకి ప్రతీక. మంచి సేవనందించేటువంటి మతం క్రైస్తవ మతం. సేవా కార్యక్రమాల్లో క్రైస్తవ మతం అందరికన్నా కూడా ముందుంటుంది అని సవినయంగా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఇటువంటి ఇంత సేవ చేసేటువంటి మతానికి పాలకుల యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలి. ప్రభుత్వం అనేటువంటిది అన్ని కార్యక్రమాలు చేయలేదు, కానీ ఇలాంటి సంఘాల ద్వారా సేవ చేసే అద్భుతమైనటువంటి క్రైస్తవ సంస్థలను కానీ మరే ఇతర సంస్థలైనప్పటికీ కూడా వీరంతా పాలకునికి బిడ్డలే అనేటువంటి విశాల దృక్పథంతో ప్రేమించి ఆదరించాలే తప్ప ఎక్కడా కూడా అణచివేత కానీ, దుర్మార్గాలకు కానీ, లేదా వ్యతిరేకతకు కానీ, ప్రతీకార ప్రతీకార చర్యలకు కానీ పాల్పడకుండా కన్న తల్లిగా తండ్రిగా పాలకులు ఉన్నప్పుడు దేశం ప్రేమమయమవుతుందనేటువంటి విశ్వాసం కలిగినటువంటి మా సిద్ధాంతాన్ని మీ ముందుంచుతూ, మేము మంచిగా మీతో కలిసిమెలిసి ఉంటామని, మీ మంచిలో చెడులో అన్నిటిలో భాగస్వాములం అవుతామని, అలాంటి విశ్వాసం మా పట్ల గనక ఉన్నట్లయితే పెద్ద మనసుతో మమ్మల్ని ఆశీర్వదించమని, మీరు చేసేటువంటి ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ఒక మంచి పాలకులని ఈ దేశానికి, రాష్ట్రానికి, మన చిలకలూరిపేటకు ఇవ్వమని మనస్ఫూర్తిగా ప్రార్థించమని సోదర సోదరీమణులకు మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా వినయపూర్వకంగా వేడుకుంటూ, మరి మీ ముందు ఈ రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి సోదరులు షాలెం రాజు గారికి, మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నారు.
ప్రైజ్లో లైవ్లో జూమ్లో ఉన్నవారు కూడా ఇక శ్రద్ధ.